ఎవడైతే అవమానాలు పడలేడో వాడు మన పార్టీలో వద్దు, తీసేయండి ఆడిని పార్టీలో నుంచి.
టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు.
కూటమి మరో 15 సంవత్సరాలు వెళ్తానే ఉంటది. ఏదైనా సరే అడ్జస్ట్ అయి తీరాలి తప్ప.
ఏందిరా ఈ రచ్చ మనకి? ప్రతిరోజు ఒకడు ఒక లిస్ట్ తయారు చేయండి రా. ఎవడెవడికైతే ఆత్మాభిమానం ఉందో, ఎవడికైతే ఆత్మగౌరవం ఉందో, ఎవడికైతే పౌరుషం ఉందో, ఎవడైతే అవమానాలు పడలేడో వాడు మన పార్టీలో వద్దు, తీసేయండి ఆడిని పార్టీలో నుంచి.
అదే సమయంలో సార్, పార్టీకి సంబంధించిన నేతలు మేమేం చేసినా తప్పు అంటున్నారు.
ఏం చెప్తానంటే మనం గొడవపడి ఎందుకు ఉండడం పార్టీలు, మీరు సంతోషంగా మీ దారులు మీరు చూసుకుంటే నా దారి నేను చూసుకుంటాను. I'm very clear.
ఇది ఏంట్రా అయితే?
ఇది వ్యాపారం.
కొత్తగా ఎవడెవడైతే చేరతాడో ఈ నాలుగు చెక్ చేయండి. ఆత్మాభిమానం, పౌరుషం, ఆత్మగౌరవం ఉంటే చేర్చుకోవద్దు. ఎవడైతే అవమానాలు పడలేడో వాడు మన పార్టీలో వద్దు, తీసేయండి ఆడిని పార్టీలో నుంచి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎవడైతే అవమానాలు పడలేడో వాడు మన పార్టీలో వద్దు, తీసేయండి ఆడిని పార్టీలో నుంచి. మన ధర్మరక్షకుడి కంటే గొప్ప వీళ్ళు మన కోసం ఈడు ఉండాడు. కానీ అన్నకున్న యాక్టింగ్ స్కిల్స్ కి హాలీవుడ్ కి వెళ్తే హాలీవుడ్ లో నంబర్ 1 యాక్టర్ అయిపోతాడు.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా ఆడుదమా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్నీ వదులుకొని 11 ఏళ్ల నుంచి ఎందుకు మాటలు పడుతున్నాడు? ఎందుకు అవమానాలు భరిస్తున్నాడు? తల్లిని దూషించినా ఊరుకున్నాడు.
మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి.
ఉంపుడుగత్తే అన్నారు మిత్రపక్షాలు, అయినా ఊరుకున్నాడు.
మా ఉంపుడు మేము ఉంచుకున్నాము, అందులో పడుంటాడు.
ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ? ప్యాకేజీ ఊరికే వచ్చేస్తాదా?
ఉప్పు కూడానా? ఛీ, నా బతుకు చెడ.
అరే అరే, ఇది కట్ చేసి నేను మళ్ళీ చెప్తా, రీటేక్ చేద్దాం. రెడీ. ఇదంతా దేనికి చేస్తాడాను మా అన్న? ధర్మరక్షణలో భాగంగా చేస్తాడాడు. ఎంతమంది ఎన్ని మాటలన్నా పడిండాడు.
YSRCP నాయకులు మనల్ని తిట్టే, తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టే, బీజేపీ నాయకులు తిట్టారే, మేము ఎవరి పక్షం?
ఇప్పుడు కొత్తగా నిన్న మొన్న వచ్చి అవమానాలు పడలేము, పౌరుషం ఉంది, ఆత్మగౌరవం ఉంది, ఆత్మాభిమానం ఉంది అంటే మన పార్టీ పెట్టిన లక్ష్యం ఏంది? పొత్తులు లేకుండా మనం ఏం చేయగలము? మీకు కూడా చెప్తాండా, పౌరుషము, ఆత్మాభిమానము, ఆత్మగౌరవము, అవమానాలు పడలేరంటే వైసీపీకి వెళ్ళిపోండి.
అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు కాపు కాసింది మీకు. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
పౌరుషాలు, ఆత్మాభిమానము, ఆత్మగౌరవం వీటికి పోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పోండి.